చూడండి, ఇది boat neck blouse. Boat neck బ్లౌజ్కి వన్ మీటర్ బ్లో బోట్ నెక్ బ్లౌజ్కి వన్ మీటర్ లైనింగ్ పడుతుందండి కంపల్సరీ. అది ఏ బ్లౌ బోట్ నెక్ అనే కాదు, ఏ బ్లౌజ్ అయినా సరే minimum size one metre cloth అయితే ఖచ్చితంగా యూజ్ కావాలండి. చూడండి చూడండి ఇది బ్లౌజు హ్యాండు నాలుగు ఇంచులు. నాలుగు ఇంచుల హ్యాండ్కి మనం ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడికి ఫైవ్ ఇంచెస్ అయితే ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టులోకి నీట్గా రావాలంటే కంపల్సరీ ఇట్లా ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ డౌనింగ్ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి అండర్ ఆర్మ్స్ డౌనింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఆ మూడు ఇంచులు కూడా ఇట్లా కొలవద్దండి. చూడండి, ఇది మూడు ఇంచులు కొలవడం. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇది చూడండి, మూడు ఇంచులు పెట్టుకొని ఇలా ఇది స్ట్రైట్గా పెట్టుకోవాలి. అసలు ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది మంచిగా నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు ఏదైతే మనం అండర్ ఆర్మ్స్కు డాట్ అనేది మనం అతికేస్తామో అది ఈ పీస్ అనమాట. ఈ ముక్క అనేది కంపల్సరీ అండర్ ఆర్మ్స్కి వేసుకుంటామండి. ఈ ముక్క లేకపోతే అంటే ఫ్రీగా కుట్టలేమన్నమాట. కుట్టొచ్చులే అట్లా కూడా, కానీ ఫ్రీగా కుట్టలేము. చూడండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి మనం పెట్టిన దానికంటే. ఎక్కువ కట్ చేసుకుంటే ఇక్కడ చేయడానికి మంచిగా ఈజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇది అనేది మనము ఎక్కువగా క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ నీట్గా లేదనమాట. నీట్గా అనేది ఇట్లా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా ఇట్లా కట్ చేసుకొని ఇక్కడ ఇది వస్తుందండి. చూడండి, ఇది ఇలా అండర్ ఆర్మ్స్కి అటాచ్మెంట్ అనేది వస్తుంది. చూడండి ఇట్లా ఇది అటాచ్మెంట్ పీస్. ఇది దీంట్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పీసెస్ కదా, చిన్న చిన్న ముక్కలు కదా, పోతాయి అన్నమాట. పోయినాయి అంటే మళ్ళీ బ్లౌజ్ కోసం మళ్ళీ క్లాత్ సపరేట్గా తీసుకురావాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఈ ముక్క. ఓకేనా. బ్లౌజ్ హైటు పదిహేను ఇంచులు అండి. చూడండి, పదిహేను ఇంచుల బ్లౌజ్ స్ట్రైట్గా వేసుకోవాలి. అది నాలుగు మడతలు రావాలి కంపల్సరీ. చూడండి నేను వేసిన విధానం కూడా చూడండి. ఇది పదిహేను ఇంచుల కోసం ఇట్లా వేసి పెట్టిన, కాకపోతే చూడండి ఇది అనేది ఇలా మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇట్లానే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటేనే మనకు ఈ బోట్ నెక్ అనేది కంపల్సరీ మంచిగా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ బోట్ నెక్ కోసం అని చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడికి కంపల్సరీ ఎవరికైనా సరే, చిన్నపిల్లలకి తప్ప ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలకి తప్ప ప్రతి ఒక్కరికి పిల్లలకి తప్ప ప్రతి ఒక్కరికి పదిహేను ఇంచుల సైజ్ అనేది వస్తుందండి. ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు కంపల్సరీ పదిహేను ఇంచులు వస్తుంది. పదిహేను ఇంచులు పెట్టుకోవాలి కంపల్సరీ. పదిహేను ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి.
చూడండి, నేను ఇక్కడ కొంచెము అక్కడ కొంచెం అనేది పదిహేను ఇంచులకు మార్కింగ్ అనేది పెట్టుకున్నా. ఆ మార్కింగ్ అనేది పెట్టుకుంటే మనకి ఏంటంటే మనం ఎక్కడైతే సైడ్కి అటాచ్మెంట్ కూడా మనం ఎట్లయితే కట్ చేస్తామో అది మాత్రం యాజ్ it ఈజ్గా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. కటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అందుకని చెప్పి ఇలా నేను మార్కింగ్ పెట్టుకుంటా. చూడండి,
ఇది నాలుగు ఇంచులు వేస్టేజ్ అండి. చూడండి, నాలుగు ఇంచులు వదిలేసుకోవాలి. నాలుగు ఇంచులు వదిలేసుకున్న తర్వాత మనము ఇక్కడ పెట్టుకునేది అయితే షోల్డర్ అవుతుందో షోల్డరు టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. బోట్ నెక్ కాబట్టి కంపల్సరీ టూ అండ్ హాఫే తీసుకోవాలి. టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. మనకు అండర్ ఆర్మ్స్ రౌండింగ్ కోసం అని చెప్పి సిక్స్ ఇంచెస్ హైట్ తీసుకోవాలి. దీని హైటు ఫైవ్ ఇంచెస్ బ్రాడింగ్ అనేది తీసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ నుంచి అక్కడికి మార్కింగ్ పెడతా.
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సిక్స్ పెట్టిన, ఈ నుంచి ఇక్కడ వరకు ఫైవ్ పెడితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ వేస్టేజ్ అనేది మనకు నాలుగు ఇంచులు వచ్చింది కాబట్టి, ఈ నాలుగు ఇంచులు వచ్చింది కాబట్టి మనము ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ ఫోర్ ఫోర్ ఇంచెస్, ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ ఇక్కడ నుంచి కింది వరకు సిక్స్ ఇంచెస్. ఇది బ్రాడింగ్ ఏమో మన బాడీ సైజ్ కోసం అని చెప్పి ఇదేమో ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ లావుగా ఉన్న వాళ్ళకంటే సిక్స్ పెట్టుకోండి, కానీ మీడియం పర్సన్స్కి అందరికి వచ్చేదంటే ఫైవేనండి. చూడండి, ఫైవ్ నుంచి ఫైవ్కి మార్కింగ్ కొట్టుకోవాలి. చూడండి, అలా మార్కింగ్ కొట్టుకోవాలి. అలా మార్కింగ్ కొట్టుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ ఇక్కడ మిడిల్లో ఇక్కడ ఒక వన్ ఇంచు రౌండింగ్ కోసం అని చెప్పి ఇది వన్ ఇంచు పెట్టుకోవాలండి. చూడండి, రౌండింగ్ కోసం మాత్రమే వన్ ఇంచు. కాకపోతే మీకు డౌట్ ఉంటే నేను టేప్తో కూడా చూపిస్తా. చూడండి, వన్ ఇంచు కంపల్సరీ ఉంటుంది. నేను ఎప్పుడు ప్రాక్ అంటే నేను రోజు కుడతాను కాబట్టి నేను నార్మల్గా గీసిన, కాకపోతే మేము రోజు గీస్తాం కాబట్టి మాకు ఒక అందాజ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు అనేది మాత్రం పెట్టుకోండి. హైట్ ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట రౌండింగ్ గీసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రేట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. స్ట్రేట్గా మార్కింగ్ పెట్టుకుంటే అక్కడ వరకే కటింగ్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత, ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత, మధ్యలో ఎంత అని మనం డివైడింగ్గా చూసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మార్కింగ్ పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. అంటే కష్టపడి చేయాల్సిన అవసరం లేదండి, ఈజీగా నేర్చుకోవాలి మనం కటింగ్ అనేది. ఈజీగా నేర్చుకుంటే బెటర్ కదా. ఇప్పుడు మనం వేస్టేజ్ దగ్గర ఏడైతే మనం నాలుగించులు పెట్టుకున్నామో ఆ నాలుగించుల దగ్గర మనం డౌనింగ్ కూడా సేమ్ నాలుగించులే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాలుగించులు, ఈ నుంచి ఇక్కడ వరకు నాలుగించులు, ఓకేనా? చూడండి, కానీ స్ట్రైట్గా ఉండాలి, చూసుకోండి, చూసుకొని పెట్టండి. ఇలా క్రాస్గా ఉండొద్దు, స్ట్రైట్గా ఉంటేనే అది అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు పెట్టుకోవాలి, నాలుగు ఇంచులు అక్కడికి, మళ్ళీ సేమ్ యాజ్ it is. మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాలుగు ఇంచులు పెట్టుకున్నాము, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇట్లా మెడ మీద కట్టేసినట్టు రాదనమాట, మంచిగా నీట్గా వస్తుంది, ఫ్రీగా వస్తుంది. నెక్ చిన్నగా ఉంది, అట్లుంది ఇట్లుందని అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. మాకు ఈ డౌనింగ్ ఎక్కువ అవుతుందని అనుకుంటే కొంచెం హైట్ పెంచుకోండి, సరిపోతుంది. ఇది ఒక వన్ ఇంచ్ వస్తుంది ఖచ్చితంగా. చూడండి, ఇది ఒక వన్ ఇంచ్ వస్తుంది. ఇది రౌండింగ్ చేసుకోవాలి. తను బక్కగా ఉంటుందని చెప్పి నేను ఇలా రౌండింగ్ చేస్తున్నానండి. చూడండి,
మా కస్టమర్ కొంచెం బక్కగా ఉంటుందండి, అట్లా అని చెప్పి నేను రౌండింగ్ వేస్తాను ఇక్కడికి. ఇది ఇలా అండి. ఇది ఇది కంప్లీట్గా మన మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను నీట్గా మీకు గీసి చూపిస్తా చూడండి. ఇలా వస్తుంది మార్కింగ్ అనేది మొత్తానికి, బ్లౌజ్ మొత్తానికి ఇలా మార్కింగ్ అనేది వస్తుంది. పర్ఫెక్ట్ అనమాట ఇది మార్కింగ్. ఇక మీరు అదే ఇది అని చెప్పి ఏ కొలతలు అవసరం లేదు. ఇది అయితే ఈజీ కటింగ్ అండి, నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, హార్డ్ అస్సలు కాదు. చూడండి ఇప్పుడు ఆమెకు బ్యాక్ రౌండింగ్ అనేది తను ఏం అడిగిందంటే వాటర్ డ్రాపింగ్ అడిగింది. ఆమె మొత్తం బ్యాక్ టెన్ ఇంచెస్ ఉందండి. టెన్ ఇంచెస్ అంటే ఇక్కడ వరకు ఉంది చూడండి, ఇక్కడ వరకు టెన్ ఇంచెస్ ఉంది. అయితే ఇక్కడ మార్కింగ్ పెట్టుకుందాం. ఇక్కడ టెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకుంటే టూ అండ్ హాఫ్ బ్రాడ్ పెట్టుకోవాలి. చూడండి టూ అండ్ హాఫ్ బ్రాడ్ అనేది పెట్టుకోవాలి కంపల్సరీ. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే ఏంటంటే మంచి రౌండింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అక్కడ నుంచి ఇక్కడ వరకు తను సన్నగా ఉంది కాబట్టి రౌండింగ్ అనేది వస్తుంది. కాకపోతే ఈ కొన నుంచి మాత్రం ఖచ్చితంగా పెట్టొద్దు, మనం ఇక్కడ నుంచి మాత్రం కటింగ్ చేయొద్దు. కనీసం హాఫ్ ఇంచు మాత్రం గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకుంటేనే మనకు కరెక్ట్గా అనేది వస్తుంది అనమాట రౌండింగ్. మీకు చూపిస్తానండి చూడండి. ఇట్లా ఇది అనేది బ్రాడ్ అనేది మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు కటింగ్ చేద్దాము. ఎక్కడికైతే మనం మార్కింగ్ పెట్టుకుంటామో అక్కడికే స్టాప్ చేయాలి. ఇప్పుడు మనం రెండు అండి, ఒకటి కాదు, ఇగో కిందిది పైనది రెండు కలిపి కటింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కొక్కటి కట్ చేయద్దు. ఇది మనం వెనకాల బ్రాడ్ అనేది మాత్రం సింగిల్గా కట్ చేసుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ డబల్గానే కట్ చేయాలి. చూడండి మనము చేసే పని ఏదో పర్ఫెక్ట్గా ఉండాలండి. లేట్ అయినా సరే మనకు వచ్చిన నష్టమేం లేదు, కాకపోతే పర్ఫెక్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా నీట్గా బ్లౌజ్ అనేది వస్తుందండి. అసలు బ్లౌజ్ వస్తుందా రాదా అనే టెన్షన్ కూడా అవసరం లేదు, కంపల్సరీ వస్తుంది. బ్లౌజ్ పెద్ద హార్డ్ అయితే ఏమీ కాదు. ఇక కాకపోతే వచ్చిన వాళ్ళం ఎట్లయినా అలాగే అంటాము, కానీ రాని వాళ్ళకైతే ఖచ్చితంగా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఏదైనా సరే వచ్చే వరకు ప్రతి ఒక్కటి కష్టంగానే ఉంటుందండి. చూడండి ఇది బోట్ నెక్ బ్లౌజు. అంటే ఇది ఫస్ట్ కటింగ్ అనేది ఇట్లుంటుంది చూడండి.
మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇవి నాలుగు రెండు పొరలుగా ఉన్నాయి కదా, వెనకది అంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ ఉంది కదా, ఈ బ్యాక్ అండ్ ఫ్రంట్ దాన్ని ఇక్కడ మనం డివైడ్ చేసుకోవాలి. షోల్డర్ కాడ డివైడ్ చేసుకొని ఈ ఈ పీస్ ఒకటి సపరేట్గా, ఈ కింది పీస్ ఒకటి సపరేట్గా పెట్టి మనం కటింగ్ చేసుకోవాలండి. చూపిస్తా మీకు చూడండి. ఇలా దేని దానికి సపరేట్గా వేసుకోవాలి, ఎందుకంటే రెండు కలిపి మాత్రం మనం కటింగ్ చేయొద్దు అస్సలు, అసలు రాంగ్ అది. ఇట్లా సపరేట్ చేసుకొని చేసుకోవాలండి. మనది ఏదైతే బ్యాక్ రౌండింగ్ అనేది ఉందో అది కటింగ్ చేసుకుందామండి. చూడండి, నేను బ్యాక్ రౌండింగ్ అనేది కటింగ్ చేసిన చూడండి. ఇది వాటర్ డ్రాపింగ్ కటింగ్ అని అంటారండి. ఇది డ్రాప్ మన వాటర్ పడేటప్పుడు డ్రాప్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చూడండి, ఇది వాటర్ డ్రాపింగ్ కటింగ్. అది వెనకాల బ్రాడ్ అనేది అంత హై, చిన్నపిల్లలకైతే చిన్నగా పెట్టుకోండి. వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు అడిగిరు కాబట్టి నేను పెద్దగా పెడుతున్నా, లేకుంటే చిన్నగా పెట్టుకోండి. ఎందుకంటే వీప్ వీప్ అంతా బయటనే ఉంటుంది కదా, బాగుంటుంది చిన్నపిల్లలకు. పెద్దవాళ్ళకైతే లావుగా ఉన్న వాళ్ళకు పెద్దవాళ్ళకైతే బాగుంటుంది. ఓకేనా.
మనము ప్రిన్స్ కట్ కోసం అని చెప్పి మెజర్ చేస్తున్నానండి. ఇక్కడ కిందికి మనకు ఫ్రంట్కు కింది భాగం అనేది ఇది నేను ఆమె సన్నగా ఉంది, అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి నేను ఒక మూడున్నర ఇంచులు తీసుకుంటున్నా. లావుగా ఉన్న వాళ్ళకి నాలుగు ఇంచులు తీసుకోవాలి. చూడండి, నేను మూడున్నర ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకున్నానండి. చూడండి, మూడున్నర ఇంచులకు మార్కింగ్ అనేది నేను చేసుకున్నా. ఇది మూడున్నర ఇంచులు, మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకున్నా కాబట్టి ఇక్కడ మనం వేస్ట్ కటింగ్ అనేది తీసేస్తానికి రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి.
ఇట్లా రెండు ఇంచులకు ఇది వేస్టేజ్ అనేది పోతుంది అనమాట మనకు. ఇది ప్రిన్ ప్రిన్స్ కట్ కాబట్టి వేస్టేజ్ పోవడానికి ఇది ఇది తీసేస్తేనే మనకు క్రాస్ అనేది వస్తుంది అనమాట, ఫ్రంట్ బా పార్ట్ అనేది. ఓకేనా. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కట్ చేస్తానికి ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది ఇది టూ అండ్ హాఫ్ అండి. టూ అండ్ హాఫ్కి నేను మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ ఇది మార్కింగ్ పెట్టుకొని మనము ఎక్కడైతే మనం వేస్టేజ్ అనేది తీసుకున్నామో అక్కడ వరకు ఒక ఫంక్ లాగా గీసుకోవాలి. మీకు అది కూడా నేను గీసి చూపిస్తా. ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకుంటేనే మనకు ప్రిన్స్ కట్ అనేది వస్తుంది. బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి రౌండింగ్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. చూడండి, ఈ రౌండింగ్ అనేది ఉంది కదా, ఇది అనేది ఇలా తీసుకోవాలి. బ్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇది అనేది ఎక్కువ తీసుకోవాలి. తనకి బ్రెస్ట్ ఎక్కువ లేదు, సన్నగా ఉంది. మీకు ఇంతకుముందు కూడా చెప్పిన కదండి, సన్నగా ఉంది కాబట్టి ఇది అనేది నేను తక్కువ తీసుకుంటున్నా. అంటే ఇలానే డౌన్ చేసి తీసుకున్నా. ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది అనేది కొంచెం ఇలానే లోతుగా తీసి తీసుకోవాలి. ఎందుకంటే బ్రెస్ట్ అనేది క్రాస్ ఎక్కువ ఉండడం వల్ల ఎంత బ్రెస్ట్ ఉన్నా కూడా కవర్ అవుతుంది అనమాట. స్టిఫ్గా ఇట్లా లేచి స్టిఫ్గా ఉంటుంది, మంచిగా నీట్గా కనిపిస్తుంది, పఫ్లాగా వస్తుంది అనమాట. ఓకేనా. ఇక్కడ నుంచి ఈ మధ్యలోది మనం వేస్టేజ్ తీసేయాలి. ఓకేనా.
తీసి నేను చూపిస్తా చూడండి. చూడండి, ఇంత ముందుకు మీకు మార్కింగ్ అనేది నేను వేసిన కదా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు నేను ఎట్లయితే నేను మార్కింగ్ వేసినో సేమ్ యాజ్ it is ఇది వేస్టేజ్ కోసం ఇది తీసేస్తున్నా. ఇది అనేది ఇట్లా డౌన్ తిరిగింది కాబట్టి ఇక్కడ మనకు క్రాస్ కటింగ్ అనేది వస్తుంది అనమాట. ప్రిన్స్ కట్ కదా, ఇది క్రాస్ అనేది వస్తేనే ప్రిన్స్ కట్ అనేది మంచిగా మనకు బాగుంటుంది బ్రెస్ట్ నిలబడడానికి. చూడండి, ఇది వేసేటప్పుడు మీకు చూపిస్తానండి. మనం కుట్టేటప్పుడు ఎలా కుట్టాలో కూడా మీకు చూపిస్తాను నేను. చూడండి, ఇది కుట్టేటప్పుడు ఇది ఇలా పైకి రావాలి, ఇలా పైకి వచ్చి ఇలా కుట్టుకోవాలి. ఇది మనం ఇది తిరిగిన కొద్దీ ఇది తిప్పుతూ ఉండాలండి, ఇక్కడ వరకు వస్తుంది అసలు. ఇలా పెట్టుకొని ఈ కొన అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఓకేనా?
చూడండి, మొత్తం టోటల్గా కటింగ్ అనేది అయిపోయింది. ఫస్ట్ది ఫ్రంట్, ఇది హ్యాండ్ ఫ్రంట్ది prince cut and front part, అది బ్యాక్ అండి. చూడండి, పూర్తిగా కంప్లీట్ అయింది. ఈజీ అండి, కాకపోతే ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే మనకి ఈజీగా.